సలార్, కల్కి సినిమాల సక్సెస్ తర్వాత ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న మూవీ the Raja Saab. ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించి క్రేజీ అప్డేట్ ఇచ్చారు సంగీత దర్శకుడు తమన్. ఈ అప్డేట్తో డార్లింగ్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ఇంతకీ ఆ అప్డేట్ ఏంటి అనుకుంటున్నారా? అయితే వాచ్ this story.
కల్కి 2898 AD success జోషులో ఉండగానే the Raja Saab గ్లిమ్స్ తో సర్ప్రైజ్ చేశారు డార్లింగ్ ప్రభాస్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్లోనే బిజీగా ఉన్న ప్రభాస్ నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో మూవీని ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్ పాన్ ఇండియా ఇమేజ్ కు భిన్నంగా రొమాంటిక్ హారర్ కామెడీ జానర్లో the Raja Saab cinema రూపొందుతోంది. కామెడీ స్పెషలిస్ట్ మారుతి దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు సంగీత దర్శకుడు తమన్. ప్రభాస్తో కలిసి దిగిన ఫోటోను తన సోషల్ మీడియా పేజ్లో షేర్ చేసిన తమన్ జాన్ కమ్సూన్ అంటూ కామెంట్ చేశారు. ఈ స్టేట్మెంట్తో డార్లింగ్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఆల్రెడీ రాజాసాబ్ రిలీజ్ డేట్ విషయంలో క్లారిటీ ఇచ్చింది యూనిట్. నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో సినిమా రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. ఈ టైంలో తమన్ జాన్ కమ్సూన్ అంటూ కామెంట్ చేయడంతో జనవరిలో ప్రమోషన్ స్టార్ట్ చేస్తారన్న కన్క్లూజన్కు వచ్చేశారు డైహార్డ్ ఫ్యాన్స్. అంటే మరో 3 నెలల గ్యాప్లోనే డార్లింగ్ సినిమా సందడి మొదలవుతుందన్న జోషులో ఉన్నారు అభిమానులు.